Hi friends, welcome to S N Media Telugu YouTube channel. Telangana మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఋతుపవనాలు రెండు మూడు రోజుల్లో మాల్దీవులు, మధ్య బంగాళాఖాతం వరకు విస్తరిస్తాయని తెలిపింది. దీని ప్రభావంతో రానున్న మూడు నాలుగు రోజులు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేసింది. నైరుతి ఋతుపవనాలు ఆగ్నేయ అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలు, మాల్దీవులు, కొమరిన్ ప్రాంతము, దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ దీవుల్లోకి మరింత వేగంగా ప్రవేశించాయని ఐఎండీ అయితే తెలిపింది. ఇక దీని ఫలితంగా రానున్న మూడు నాలుగు రోజుల్లో ఇవి దక్షిణ అరేబియా సముద్రంలోకి మరికొన్ని ప్రాంతాల్లోకి విస్తరిస్తాయని అయితే వెల్లడించింది. నైరుతి ఋతుపవనాలు ఈ నెలాఖరు నాటికి కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని, ఈసారి సాధారణం కంటే నాలుగు రోజులు ముందుగానే వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఉత్తర కోస్తా కానుకొని బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడిందని విశాఖ తుఫానుల హెచ్చరికల కేంద్రం అధికారులు తెలిపారు. దీని ఫలితంగా ఏపీ మరియు తెలంగాణలో వచ్చే వారం రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. ఇక దీని ఫలితంగా ముఖ్యంగా ఏపీలో ఇవాళ అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. కర్నూలు, పార్వతీపురం మన్యం, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, పల్నాడు, వైఎస్ఆర్ కడప, ఏలూరు, తిరుపతి, అన్నమయ్య, నంద్యాల జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో కూడా వచ్చే వారం రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. తెలంగాణలో ఇవాళ ముఖ్యంగా నిజామాబాద్, వనపర్తి, వికారాబాద్, నారాయణపేట, సంగారెడ్డి, జోగులాంబ గద్వాల్, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, కరీంనగర్, కొమరంభీం, ఆసిఫాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, నగర్ కర్నూల్, రాజన్న సిరిసిల్ల, మేడ్చల్, మల్కాజ్గిరి, జగిత్యాల, నిర్మల్, రంగారెడ్డి, హైదరాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, ములుగు, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, వరంగల్, హైద మహబూబాబాద్, జనగాం, హనుమకొండ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చారు.